హాయ్ ఫ్రెండ్స్, సోమవారం నుంచి ప్రారంభమయ్యే ఈ వారం మొదటి రోజున బుధుడు కన్యరాశిలో సంచరిస్తాడు. ఫలితంగా భద్ర రాజయోగం ఏర్పడుతుంది. వేద జ్యోతిష ప్రకారం 5 మహాపురుష రాజయోగాల్లో భద్ర రాజయోగం ఒకటి. ఈ రాజయోగం స్థానికుల జీవితంలో సంపద మరియు విజయాన్ని తెస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు సూర్యుడు కన్యరాశిలో ఉన్నాడు. అక్కడ సూర్యుడు మరియు బుధుడు కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ రెండు రాజయోగాలు ప్రభావం వల్ల వచ్చే వారం కొన్ని రాశుల వారి అదృష్టానికి తెరపడబోతుంది. ఏ రాశుల వారికి బాగా ప్రయోజనం చేకూరుతుందో భద్ర రాజయోగం మరియు బుధుడు మరియు సూర్యుని కలయికను వల్ల ఏ ఏ రాశులు లాభపడుతున్నాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ 4వ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఏదైనా అనారోగ్యం ఉంటే మీరు ఇప్పుడు దాని నుంచి బయటపడతారు. ఆఫీస్లో సహోద్యోగులతో సత్సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. వారు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం తప్పదు. మేషరాశి వారికి పని మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వృషభ రాశి వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో మీరు పని లేదా వ్యాపార సంబంధిత పనిలో పెద్ద విజయాన్ని పొందబోతున్నారు. భగవంతునిపై మీ విశ్వాసం బలపడుతుంది. మీ ఇంట్లో మతపరమైన కార్యక్రమం నిర్వహించబడవచ్చు. మిథున రాశి. భద్ర రాజయోగ ప్రభావం వల్ల మిథున రాశి వారికి రాబోయే వారంలో అధిక లాభం చేకూరుతుంది. మీ కలల్ని నెరవేరబోతున్నాయి. కొత్త జాబ్ ఆఫర్ పొందవచ్చు. ఆర్థికంగా కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఎక్కడైనా పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు వచ్చే వారం శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. మీ కెరియర్ను మెరుగుపరచుకోవడానికి మీరు కొత్త అవకాశాలను పొందుతారు. మీరు పెద్ద సంస్థ లేదా ప్రాజెక్టులో పనిచేసే అవకాశాన్ని పొందవచ్చు. కార్యాలయంలోని సీనియర్లు మరియు జూనియర్లు మీకు మద్దతు ఇస్తారు. వృశ్చిక రాశి వారు అదనపు ఆదాయ అవకాశాలను పొందవచ్చు. వ్యాపారంలో మీ వెంచర్లు లాభదాయకంగా ఉంటాయి. మీనరాశి. మీనరాశి వారికి వచ్చే వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభం నుంచి అదృష్టం మీ వెంటే ఉంటుంది మరియు మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. ఆఫీస్లో కోరుకున్న ప్రమోషన్ పొందవచ్చు. మీరు మీ ఉద్యోగాన్ని మార్చాలనుకున్నప్పటికీ మీరు కొత్త ఉద్యోగం పొందవచ్చు. కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. మీరు వ్యాపారంలో గొప్ప పురోగతిని సాధించే అవకాశం ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.